హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. అదేంటి అంటే ఒక మంచి ప్రోటీన్ పౌడర్ అయితే తీసుకొచ్చాను. అది ఏంటి, ఎలా ఉంటుంది అనేది అయితే అన్ని క్లియర్గా ఇప్పుడైతే వీడియోలో చెప్తాను. దీన్ని అయితే నేను amazon నుంచి పర్చేస్ చేశాను. మీకు లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. amazon కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అవైలబుల్లో ఉంది. మీరు ఒకసారి సెర్చ్ చేసి లింక్ త్రూ అయితే పర్చేస్ చేసుకోండి. మీకైతే మంచి ప్రోటీన్ కదా, ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఏంటి అనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదన్నమాట మంచి ప్రోటీన్ పౌడర్, బీ షూర్ అనే ప్రోటీన్ పౌడర్ అనమాట. ఇది మంచి health supplement.
Be sure protein powder అనమాట. ఇది చూసారు కదా, ప్యాక్ ఎలా ఉంది, బాక్స్ ఎలా ఉంది అనేది. ఇక్కడ నేను అన్బాక్సింగ్ వీడియో కూడా క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అంతే, అదే ప్యాకింగ్ ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. ఇదేంటంటే Be Sure protein powder for a life without health limits, complete balanced nutritional supplement అండి. ఇది వెనీలా ఫ్లేవర్లో తీసుకున్నాను నేను. చాక్లెట్ ఫ్లేవర్లో కూడా వస్తుంది. 400 గ్రామ్స్ బాక్స్ అయితే వస్తుంది అనమాట. ఇందులో 400 గ్రామ్స్ పౌడర్ అయితే ఉంటుంది. ఇది ఇంకా దేనికి యూజ్ అవుతుంది అనేది అయితే చెప్తాను. ఈ ప్రోటీన్ పౌడర్ ఏంటంటే ఇందులో ఎసెన్షియల్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఉండడం వల్ల మన న్యూట్రిషన్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది అనమాట. అలాగే మన స్టామినాని ఇంప్రూవ్ చేస్తుంది. అంటే మనం ఎంతసేపు అయినా స్ట్రాంగ్గా అలా ఉండొచ్చు అనమాట ఈ ప్రోటీన్ పౌడర్ తాగడం వల్ల. ఈ ప్రోటీన్ పౌడర్ తాగడం వల్ల మనము ఆకలిని ఇంకొద్దిసేపు కూడా మనము ఆపుకునే అంత స్టామినా అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇందులో హైలీ బయో న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి ఈ ప్రోటీన్ పౌడర్లో. అలాగే మన ఇమ్యూనిటీ పవర్ పెంచడం కోసము 3 వైటల్ యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయన్నమాట ఈ ప్రోటీన్ పౌడర్లో. అలాగే ఇది మన బోన్ హెల్త్కి అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అలా ఉండడానికైతే ఈ ప్రోటీన్ పౌడర్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే ఈ మధ్య అయితే బోన్ పెయిన్స్ అలా చాలా వస్తూ ఉన్నాయి కదా, మోకాళ్ళ నొప్పులని, కీళ్ళ నొప్పులని, అవని ఇవని చాలా వస్తుంటాయి కదా. ఈ ప్రోటీన్ పౌడర్ తాగడం వల్ల కూడా ఈ బోన్స్కి అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా మన మెటబాలిజంని కూడా కరెక్ట్గా ఉంచుతుంది అన్నమాట. ఇది ఈ బీషూర్ పౌడర్ వల్ల యూజెస్ అయితే. ఇది ఇప్పుడు ఎలా తాగాలి అంటే దీన్ని గోరువెచ్చని నీళ్ళలో అయినా కలుపుకోవచ్చు, గోరువెచ్చని పాలలో అయినా కలుపుకోవచ్చు. నేనైతే అప్పుడు సమయానికి పాలు ఇంట్లో లేవు కాబట్టి వాటర్లో అయితే కలిపి చూపిస్తున్నాను. కానీ పాలలో కూడా కలిపి తాగొచ్చు అనమాట. కొన్ని గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఈ ప్రోటీన్ పౌడర్ అయితే అందులో వేసుకొని బాగా షేక్ చేసి ఇంకా తాగాలన్నమాట. మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ తీసుకోవాలి. ఇది అయితే మనకి మంచిగా వర్క్ అవుతుంది అనమాట. చెప్పాను కదా, మన బోన్స్ కోసం అయితే చాలా బాగా వర్క్ అవుతుంది.
అలాగే బిలో 4 ఇయర్స్ పిల్లలకైతే తాగించొద్దండి. అబోవ్ 4 ఇయర్స్ వాళ్ళకైతే తాగిపించవచ్చు. అంటే అబోవ్ 4 ఇయర్స్ నుంచి ఇంకా ఎంత పెద్దవాళ్ళైనా కూడా తాగొచ్చు. ప్లస్ డయాబెటిక్ పేషెంట్స్ అయితే తాగకూడదండి. షుగర్ పేషెంట్స్ అలా ఉన్న వాళ్ళైతే ఈ ప్రోటీన్ పౌడర్ అయితే అవాయిడ్ చేయండి, వద్దు.
మీరు కూడా ఈ ఒకసారి అయితే ఈ ప్రోటీన్ పౌడర్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మిల్క్లో కలుపుకొని తాగండి, ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎందుకంటే మిల్క్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇంకా దీని టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇది మనకు టేస్ట్ కోసం కాదు, యాక్చువల్గా మన హెల్త్ కోసం కాబట్టి ఎలా ఉన్నా తాగాలి. కానీ ఇది మాత్రం చాలా బాగుంది. కొంచెం హార్లిక్స్ టేస్ట్ లాగా అలా ఉందన్నమాట. కొన్ని కొన్ని ప్రోటీన్ పౌడర్స్ అసలు తాగడానికి అస్సలు బాగుండేయండి, కానీ ఇది అలా కాదు. మంచి వెనీలా ఫ్లేవర్తో చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తెప్పించుకొని. మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉందన్నమాట. ఒకసారి అయితే తెప్పించుకొని ట్రై చేయండి. amazon, ఫ్లిప్కార్ట్లో ఎందులో అయినా అవైలబుల్లో ఉంది. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.